శుభదినమున మేము వచ్చితిమి కదా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
నీ దాసులకు నీ కుమారుడైన
హల్లెలూయా. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని బోధించే శక్తిని దేవుడు నాకు దయచేయుగాక. ఆమేన్. వాక్యాన్ని బోధించే జ్ఞానం నుంచి శిలువ చాటును మరుగుపరిచి దేవుడు నన్ను వాడుకొనుగాక. ఆమేన్. ఆమేన్. వాక్యంలోకి వస్తున్నా. మన వాక్యం పేరేంటి అండి ఈరోజు? సుబుద్ధి కలిగిన స్త్రీ. ఎవరండి సుబుద్ధి కలిగిన స్త్రీ బైబిల్ మొత్తం మీద? అబీగయీలు. ఆమె పేరేంటి? అబీగయీలు. ఏమిటి సుబుద్ధి ఎందుకుంది? అసలు ఏంటి సుబుద్ధి అంటే ఏంటి? మంచి బుద్ధి. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మా లీలమ్మ గారు సుబుద్ధి కలిగిన స్త్రీ. మా లాజర్ మాస్టర్ గారు కాపురం చేసిందంటే మామూలు విషయం కాదు, అవునా కదా? కమలమ్మ గారు సుబుద్ధి కలిగిన స్త్రీయే, కుటుంబాన్ని కట్టుకుంటుంది. మా బుజ్జి సుబుద్ధి కలిగిన స్త్రీయే, రూపా సుబుద్ధి కలిగిన స్త్రీ. అలా ఆయన మాట రూపాయలు ఎట్లా కూడా చెప్పుకుంటుంది, అవునా? నేను అవునో కాదో మాస్టర్ గారు చెప్పాలి, నేను చెప్పకూడదు. మరి సుబుద్ధి కలిగిన స్త్రీ అంటే కుటుంబాన్ని కట్టుకుంటుంది. ఇక్కడ సుబుద్ధి కలిగిన స్త్రీ అయిన అబీగయీలు భర్త ఉన్నాడు. అతని పేరు ఏంటంటే నాబాలు. నాబాలు అంటే మొరటోడు అని అర్థం. మొరటోడు అంటే ఏంటి? ఎట్టుంటాడు మొరటోడు? చెప్పిన మాట రెండు, పిలిస్తే పలుకుతాడా? పలకడు. పని చేస్తాడా? చేయడు. అంత రెటమతం. రెటమతాన్ని అందరినీ మొరటోళ్ళు అంటమే. ఇక అంతే, దాని కేటగిరీలు వేసేసుకోవచ్చు. రెటమతంతో ఏం నువ్వు చెప్తే నేను చేసేది, నువ్వు చెప్తే నేను చేయాలా? మేలు చేసిన వాళ్ళు ఎదురొచ్చి నుంచున్నా సహాయం చేయరు. ప్రాణం కాపాడినోడు వచ్చినా కానీ లెక్కుండదు అసలు. అంత మొరటోడు అంటే నాబాలు. కానీ నాబాలు ఎట్టంటాడు అనుకున్న ప్రశ్న అడుగుతాను, నీ తర్వాత నువ్వే చెప్పాలి నా సమాధానం. నాబాలు ఎక్కడుంటాడంటే కర్మేలులో ఉంటాడు. ఎక్కడుంటాడమ్మా? కర్మేలులో ఉంటాడు. ఈ కర్మేలులో ఉన్నవాడు బహు కోటీశ్వరుడు అంట, ఆస్తిపరుడు అంట. మా నాన్న ఇలా కోటీశ్వరుడు అనమాట. వీడు కూడా గొప్పడు అవుతాడు, దేవుని సేవ చేస్తాడు, గొప్పడు అవుతాడు. నా కూతురు కోరిక అదే, ఉద్యోగం చేసి ఇద్దరు గొప్పోళ్ళు బతకాలని. పాపం బుజ్జి YESURATNAM బాధ అదేగమ్మా, పిల్లలు గొప్పోళ్ళు బతికి నలుగురు పేదవాళ్ళకి అన్నం పెట్టాలని వాళ్ళిద్దరు కోరిక. దేవుడు అట్టి రీతిగా వీళ్ళిద్దరిని మార్చును గాక.
ఆమేన్.
ఎందుకంటే ఒక మొరటుతనంతో ఉన్న వ్యక్తి ప్రార్థన చేస్తే దేవుడు కూడా వినడు. ఒక మొరటోడు ఉన్నాడు అంటే వాడు దేవునికి అసలు లోబడినే లోబడ్డు. ఒక మొరటోడు ఎలా ఉంటాడు అంటే దూషిస్తాడు. ఒక మొరటోడు ఎలా ఉంటాడంటే అసలు మంచి పని, మంచి క్యారెక్టర్ అనేది ఒక్కడు కూడా తనలో ఉండదు. అలాంటి క్యారెక్టర్ ఎవరంటే నాబాలు. ఇతను ఊరేది కర్మేలు. ఊరి పేరేంటమ్మా? కర్మేలు. కర్మేలులో బాగా జనం ఇంతమంది అయితే నగరం ఉంది. ఇంత అయితే నగరంలో ఎవరు ఉండోళ్ళు అంటే ఈజీ చెప్పేస్తారుగా, అమ్మ పలానా వాళ్ళు ఉండోళ్ళు అమ్మ అంటారు చూడు. అలాగే కర్మేల్లో బాగా ఉన్నవాళ్ళ లిస్టులో ఫస్ట్ ఉన్నాడు ఎవరో?
నాబాలు కంటే భలే చక్కని భార్యను చేశాడంట వాళ్ళ నాన్న. ఎంత అందమైన భార్యని ఎతికి ఎతికి 7 ఊళ్ళు ఎతికాడంట. అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి లాక్కొచ్చి పెళ్లి చేశాడు. నిజంగా మామూలు బాధపడిద్దాం కానీ మా బుజ్జిని వాళ్ళ నాన్నకి ఇవ్వాల్సింది కాదు, గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి ఇవ్వమని చెబితే వీళ్ళ తాతకి ప్రమాణం చేసిందంటే ఈ పిల్ల ఇస్తానని. వాళ్ళ తాతకి, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నకి. బుజ్జి ఎంత చక్కందో అసలు దాని పుట్టక, దాని లక్షణం అసలు మాదిగ పుట్టకగా ఉండేది కాదు పిల్ల. మరి ఈ సిచ్యువేషన్లో మీతో చెప్తున్నా, అంత చక్కని తనాన్ని ఎతికి మరి యేసురత్నం గారికి దేవుడు మంచి భార్యని ఇచ్చాడు. అలాగే కర్మేలులో మొరటోడైనప్పటికీ తల్లిదండ్రులు బట్టి మంచి భార్య వచ్చింది. ఎవరంటే ఆమె పేరు అబీగయీలు. ఈ అబీగయీలు వచ్చిన కాడి నుంచి భర్త ఎంత కోపగించుకున్నా ఎంత తిట్టినా అట్టాగేనయ్యా అంటుంది. ఈ రోజుల్లో కోపగించుకో ఒకసారి ఏరబ్బా రప్పాడుకుంటున్నారు ఒక్కొక్కరు. నేను నాకు ఒక వార్త వచ్చింది, రేత్రంతా కొట్టుకొని కొట్టుకొని ఇంట్లో సామానంతా పగిలిపోయింది. అటు ఇసురేసుకొని ఇటు ఇసురేసుకొని అసలు గ్లాసులు లేవు, ప్లేట్లు లేవు, పింగాణి వస్తువు అనేది ఒక్కడు బతికిలేదు ఇంట్లో. మంచాలు గిన్నెలు సట్లు మొత్తం మంచాలు పడిపోయింది ఆడికి. ఎందుకంటే ఓ కొట్టుకోవడం వల్ల ఏమైపోయింది, మొత్తం అతలాకుతలం అయిపోయి ఇల్లు. పొద్దున్న ఇద్దరు లేచి పోగేసుకొని పారిపోతున్నారు. పిల్లలు లేచేసరికి పారిపోతున్న యాంది ఇల్లు అంత ఇట్టయిపోయింది అందమ్మా అంటుంది పిల్ల. దొంగలు పడ్డారులే అంది అలా అమ్మ. దొంగలు పడ్డారు నిజంగా? వాళ్ళిద్దరు గొడవల వల్ల ఇల్లు అట్టయిపోయింది. ప్రేమలో ఉన్నారు అసలు ఈ రోజుల్లో? లేరండి. ఒక ప్రేమ ఇదిగో బయట ఏదన్నా చిన్న వార్త ఆ అబ్బాయి అమ్మాయితో మాట్లాడారని తెలిస్తే చాలు, అసలు ఆ అమ్మాయి అక్కడ చూసింది ఎందుకు నువ్వు చెప్పు, తేలాల్సింది. అసలు నువ్వు వచ్చేవాడు దాని చూసి ఎందుకు మాట్లాడే తెలుసు నా ముందు, తేలితేనే కాపురం అంటున్నారు ఈ రోజుల్లో. ఇంకా కళ్ళతో చూస్తే కాపురం పక్కన పెట్టండి, కంటితో చూసి మాట్లాడితేనే ఊరుకోవట్లే జనాలు. గొడవలు, సమాధానం లేని స్థితి, ప్రతి ఇంటిలో సాతాను అలజడి సృష్టిస్తున్న రోజులు. కానీ ప్రతి స్త్రీ ఎట్టుందో తెలుసా ఈ రోజులో? ఈక్వల్గా నన్ను కూడా చూడాలి నీతో పాటు సమానంగా, నేను ఎక్కడ తక్కువ కాదు. కానీ ఇది బైబిల్ చెప్పట్లేదు రూపా. బైబిల్ ఏం చెప్తుందంటే భర్తని గౌరవించమని చెప్తుంది, భర్తని ప్రేమించమని చెప్తుంది, భర్తనే గౌరవిస్తూ పూజిస్తూ చక్కగా దేవుని దగ్గర లోబడుతూ, భర్త దగ్గర లోబడుతూ బ్రతకమని బైబిల్ చెప్తుంది. మరి లోబడమనంగానే ఎంత కోపాలు వస్తున్నాయి తెలుసా? కొట్టుకున్నారని చెప్పాను ఇద్దరు, తెల్లారి పోరు వచ్చింది. పాస్టమ్ గారు తెల్లవారులు చెడిచ్చి వదిలిపెట్టింది పాస్టమ్ గారు. మరి నువ్వు కొట్టేవంట అబ్బాయి, నేను ఒకటే 10 ఆడుతుందండి.
నేను ఏడ బతకాలండి? మా అమ్మకి చెప్తేనే దాన్ని వదిలేమని ఎప్పుడో చెప్పా కదా నీకు. వదిలేసి ఏం చేస్తావు? ఇంకో పెళ్లి చేస్తావు, నాకు అంతకన్నా డబ్బులు వస్తే ఏం చేస్తావే? ఆ పిల్లలు ఏమవుతారు? తల్లిదండ్రులు ఏమో ఈ విధంగా ఉంటే భార్యాభర్తలు ఇలా ఉంటే కుటుంబాలు సాగుతున్నాయి. నవ్వడేస్ కుటుంబంలో సమాధానాలు ఉంటున్నాయా? లేవండి. భర్త మాట భార్య, భార్య మాట భర్త వినే రోజులు కావు. కానీ ఎవరి దగ్గర నువ్వు కూర్చుంటే భార్య భర్త, భర్తకు భార్య లోబడి ఉంటారంటే పరలోకపు తండ్రి సన్నిధిలో కూర్చొని రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేసుకుంటా, ప్రభువా నా భర్తను దీవించు, నా భార్యను దీవించు, నా బిడ్డల్ని దీవించు అని భార్య భర్తలు చక్కగా ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటే ఆ కుటుంబంలో ఏముంటదమ్మా? ఏముంటది? ప్రేమ ఉంటది, సమాధానం ఉంటది. భర్త ఏ పాపం చేసినా భార్య ఏ పాపం చేసినా అంటే పాపాలు మరీ భయంకరమైన పాపాలు చేయకూడదు. ఒకళ్ళనొకళ్ళని వదిలేసుకునేంత పాపాలు చేయకూడదు. వదిలేసుకోవడం అంటే ఏ విషయంలో వదిలేస్తుంది భార్య చెప్పండి? తన స్థానాన్ని వేరే వాళ్ళకి ఇస్తే భార్య వదిలేస్తుంది. భర్త ఎప్పుడు వదిలేస్తాడు చెప్పండి? తన భార్యగా ఎట్టుండాలని కోరుకుంటాడు, అట్ట ఉండకపోతే తను మోసం చేస్తే వదిలేస్తాడు. ఆ పాపం చేయొచ్చా? చేయకూడదు. అక్కడ మాత్రం ఏ పురుషుడు సహించడు. ఇక్కడ బైబిల్లో భర్త మొరటోడే కానీ పాపిష్టి పనులు ఏం చేయడు, భార్య కోపం తెప్పించే పనులు ఏమి చేయడు. కానీ అబీగయీలు మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతా ఉంది. ఈ సమయంలో దావీదు మహారాజు కొండల్లో గుండా మరి పరిగెత్తున్నాడు. ఎందుకమ్మా కొండల్లో గుండా తిరుగుతున్నాడు? సౌలు చంపుతాడని సౌలుకు భయపడి కొండ కోణంలో తిరుగుతూ ఉంటే, కొండల్లో తిరుగుతున్న సౌలు, మన లేలం గారు బాగా ఆస్తిపరురాలండి. లేలం గారికి ఒక 1000 గొర్రెలు ఉన్నాయి. మరి ఆ గొర్రెల దగ్గర కాపలా ఉన్న వాళ్ళని కొట్టేసి గొర్రెలు ఎత్తుకెళ్ళిపోతున్నారు. అక్కడ వీళ్ళైతే లేరు, వీళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు. దావీదుకి వార్త తెలిసిందనుకో, గబగబా వచ్చి గొర్రెలు ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళందరినీ కొట్టి ఆ పని వారిని కాపాడి లేలం గారి వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ గొర్రెలు వాళ్ళకి అప్పచెప్పేసేసాడు అనుకో, దావీదుని ఎప్పుడు గుర్తుపెట్టుకొని జ్ఞాపకార్థంగా ఉంటారా లేదా? లేలం గారు మర్చిపోద్దు దావీదుని, అట్టుండాలా లేదా? మరి అలాంటి ఉపకారమే నాబాలుకు చేశాడు దావీదు. గొర్రెలన్నీ ఎత్తుకెళ్ళిపోతుంటే పనులను కొట్టి ఆ గొర్రెలన్నీ లక్షల గొర్రెలుంటే ఎత్తుకెళ్ళిపోతుంటే వాటన్నిటినీ కంచి వేసి కాపాడి నాబాలుకు క్షేమంగా అప్పచెప్పాడండి. ఎందుకు అప్పచెప్పాడంటే ఏటేటా ఓ పండుగ జరుగుద్ది. మనకే పండుగ అమ్మ, మెయిన్ పండుగ క్రిస్మస్. క్రిస్మస్ అంటే కడుపులో నుంచి సంతోషం, పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ దాకా. క్రిస్మస్ వస్తే కొట్లో వాడు అన్నాడు, 1000 రూపాయలు చీరకి 10,000 అని పెడతామమ్మా మేము దానికి. డ్రెస్ 500 డ్రెస్ 5,000 అని పెడతాం, వెళ్ళిపోద్ది అంతే. ఏ పండక్కి వెళ్ళిపోద్ది అంటే చీర క్రిస్మస్ పండక్కి వెళ్ళిపోయేది. ఇప్పుడు వచ్చేవాళ్ళు 500 అమ్ముతున్నాం, ఇప్పుడు కాదు క్రిస్మస్ అప్పుడు వస్తే నువ్వు 5,000 పెట్టాలి చీరకు అంటాడు. ఎందుకని? పెద్ద పండగ, మనందరికి ఇష్టమైన పండగ. ఆ పండగ చేసుకోవడం డబ్బులు వెనకాడతామా? వెనకాడం. కానీ ఈ నాబాలు ఉన్న ప్రాంతంలో కర్మేలలో కూడా ఒక పండగ జరుగుద్ది. అదే పండగ అంటే గొర్రె బొచ్చు కత్తిరించే పండుగ.
గొర్రెలన్నిటికీ బొచ్చు కత్తిరిస్తారు సంవత్సరానికి ఒకసారి. గొర్రె బొచ్చు కత్తిరించేటప్పుడు ఎట్టా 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 గొర్రెకి ఎట్ట తీసేటప్పుడు టపమని గొంతు తెగిపోయింది. గొంతుగా తెగిపోయింది అనుకో, చచ్చిపోయిందిగా. దాన్ని అమ్మట తోలు పీకేసి మాంసం గుట్టగా వేసేస్తారు. అట్లా గొర్రెలు బొచ్చు కత్తిరించినప్పుడు 10-20 గొర్రెలు కూడా హతమైపోతాయి. ఆ గొర్రెలన్నీ ఏం చేస్తారు? ఇక మాంసం వలిచి బాగా వంట చేసి ఎవరొత్తే వాళ్ళకి భోజనం ముక్కలే అచ్చంగా కాల్చే కాల్చే ఫ్రై చేసే ఫ్రై, కూర కూర గోండల్లో, గోండలు అంటే పెద్ద కుండలు ఉంటాయి పూర్వకాలంలో కుండలు, మట్టి కుండలు, ఆ కుండల్లో వేసి బాగా వండి గట్టి పిండి ముద్ద, చపాతీ పిండి ఉంటుంది చూసారా, అది గట్టిగా పిసికేసేసేసేసేసి ఇంతలో ముద్దలే చేసి ఇట్ట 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 రోల్ చేసి నొప్పుల్లో డొర్లేటివే దాన్ని. నొప్పుల్లో దొర్లితే ఏమవుద్ది? రొట్టె చక్కగా ఉడికిపోయి కాలిపోయి ఉంటే వాటిని డొల్లించి బయట వేసి ఒక చోట గుట్టపోతారు. వాటిని మాంసం ఏమో కాల్చే కాలుస్తూ ఉంటారు, ఉడికేది ఉడుకుతూ ఉంటుంది. ఎవరు భోజనానికి వచ్చినా ఆ రొట్టె ఒకటి ఇస్తారు. ఒక్క రొట్టె అంటే కిలో పిండి రొట్టె, అది మామూలు రొట్టె కాదు. కిలో పిండి కలిపితే ఇంత రొట్టె అవుతుందమ్మా. ఇదెల్లా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఇస్తారు, ఎంత తోట తోట ఇచ్చేసేసి తినమంటారు స్వామి. మరి అంత పండగ అది. ఆ మాంసం వేస్ట్ అయిపోద్ది. మళ్ళీ తెల్లారి గొర్రెలు వచ్చి కత్తిరించాలి. కత్తిరించినప్పుడు ఏమవుద్ది? మళ్ళీ మళ్ళీ ఏమవుద్ది? మళ్ళీ కొన్ని గొర్రెలు తెగిపోతాయి. మరి గొర్రెలు తెగిపోతా ఉన్నప్పుడు ఆ గొర్రెలన్నిటినీ మాంసంగా వండుతారు కదా. మరి దావీదుకి వార్త తెలిసిందంట. అసలే ఆ కొండకోనలో పరిగెత్తున్నాడు, అన్నం ఉంది వాళ్ళకి లేదు. ఆయన కింద 300 మంది ఉన్నారు. బాగా భోజనాలు జరుగుతూ ఉంటే బాగా ఆకలి ఎత్తే ఓ ముద్ద పెడతారని ఆలోచన ఉంటుందా లేదా? ఎవరికైనా ఉంటుందా లేదా? అలాగే వెళ్ళి నాబాలుని అడిగాడంట. ఒక మనిషిని పంపాడంట దావీదు అనుకున్నా. దావీదు చెప్పాడంట, మనం ఒకసారి ఆయన గొర్రెల్ని కాపాడేమో, ఆయన బహుభాగ్యవంతుడురా, ఆయన కర్మేల్లో గొర్రె బొచ్చు కత్తిరిస్తున్నాడంట, మంచి భోజనాలు పెడుతున్నాడంట, వెళ్ళి అక్కడికి వెళ్ళి మనందరికీ భోజనం తీసుకురండిరా అని చెప్పి పంపాడు. ఇద్దరు వ్యక్తులు వెళ్ళి, అయ్యా నాబాలు గారు, అయ్యా నాబాలు గారు, మరి మా దావీదు గారు పంపారయ్యా, యెష్షయి కుమారుడు దావీదు ఉన్నాడే, మీరు మీ గొర్రెలు ఆ రోజు కాపాడాడు, ఆ రోజు గొర్రెలన్నింటిని రక్షించి మీకు తీసుకొచ్చి అప్పచెప్పాడు ఆయన. అయ్యా రే యెష్షయి కుమారుడు ఎవడరా, ఆడెవడరా, దావీదు గాడు ఎవడరా, యెష్షయి గాడు ఎవడరా, ఆడికి నా గొర్రెలు బొచ్చు కత్తిరించినప్పుడు చేసే పండగలో మాంసం ఇయ్యాలా, రొట్టెలు ఇయ్యాలా, నేను ఉపకారానికి అపకారం చేయొచ్చా? ఉపకారానికి ఏం చేయాలి? ఉపకారమే చేయాలి. ఇప్పుడు చదువుతాం రండి వాక్యంలోకి. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 25వ అధ్యాయము 4వ వచనం నుంచి, నాబాలు గొర్రెల బొచ్చు కత్తెర వేయించుచున్నాడని అరణ్యమందున్న దావీదు విని తన పనివారితో 10 మందిని పిలిచి వారితో ఇట్లనెను, మీరు కర్మేలునకు నాబాలునొద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలు అడిగి ఆ భాగ్యవంతునితో నీకును నా ఇంటికి నీకు కలిగిన అందరికీ క్షేమమగునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. నీ యొద్ద గొర్రె బొచ్చు కత్తిరించు వారు ఉన్నారన్న సంగతి నాకు వినబడెను. నీ గొర్రె కాపర్లు మా దగ్గర ఉండగా మేము వారికి ఏ కీడు చేసి ఉండలేదు. వారు కర్మేలులో ఉన్నంత కాలము వారికి ఏది పోగొట్టుకొనలేదు. ఆ పనివారికి నీవు అడిగిన యెడల వారు అలాగూ చెప్పుదురు. కాబట్టి నా పనివారికి దయచూపుము. శుభదినమున మేము వచ్చితిమి కదా, నీకు ఇష్టం వచ్చినట్లు నీ దాసులకు నీ కుమారులైన దావీదునకును ఇమ్ము. దావీదు పనివారు వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నింటినీ నాబాలునకు తెలియజేసి కూర్చుండగా, నాబాలు దావీదు ఎవడో, యెషయి కుమారుడెవడో, తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులు ఉన్నారు. నేను సంపాదించుకున్న అన్నపానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసములను తీసి నేను బొత్తిగా ఎరుగని వారికి ఇత్తునా అని దావీదు దాసులతో చెప్పగా, దావీదు పనివారు వెనుకకు తిరిగి దోవ పట్టుకొని పోయి అతనికి ఈ మాటలన్నీ తెలియజేసి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మేలు చేసిన వాళ్ళకి కీడు చేయటం. అన్నమేగా మన భోజనాలు చేసుకున్నాం మనం 9వ తారీఖున, అన్నం మిగిలిపోయింది. ఎత్తుకెళ్ళండి అన్నామా, లేకపోతే ఏ కూడా ఎవరు మీరు అన్నామా? దారిని పోయే వాళ్ళు కూడా కేకేసి మాస్టర్ గారు అన్నం పెట్టాడు, రెండు రెండు వందలు రండి అన్నం తినేది రెండు రెండు అని తీసుకొచ్చి అందరికీ అన్నం పెట్టించేసి సమృద్ధిగా వాళ్ళని చూసి చక్కగా అవతలకు పంపి, మేమైతే ఒక మేలు కార్యం చేస్తాం. ఏదైనా అదేంటని కూడా ఆలోచించుకో. కడుపు నిండా అన్నం పెడతాం భలే ఇష్టం నాకు, మాస్టర్ గారికి కూడా ఇష్టం. మేలు చేయటం అంటే కడుపులోకి అన్నం పెట్టడమే. నిజం చెప్పాలంటే లక్షలు డబ్బు ఇచ్చినా చాలేదంటారు, కడుపు నిండా అన్నం పెడితే చాలమ్మా అంటారు. దేన్ని బట్టి చాలంటారంటే భోజనాన్ని బట్టి మాత్రమే చాలు అనే మాట మనిషి దగ్గర నుంచి వచ్చింది. లేదు లేదు డబ్బు రూపంలో సాటిస్ఫై చేస్తావా అంటే ఎవరి వల్ల కాదు కాదు. అందుకే ఇక్కడ బైబిల్లో భోజన పదార్థాలు వండుతున్నప్పుడు దావీదు అడిగింది ఏంటి? భోజనమేగా. అంత భోజనం పెట్టమన్నాడు, అన్నం లేక అల్లాడిపోతున్నాడు. ఆ సిచ్యువేషన్లో అన్నం అడిగితే దావీదు కుమారుడు ఎవడు, యెషయి కొడుకు ఎవడు, బొత్తిగా ఎరుగుని వారికి నా భోజనాన్ని నేను ఇస్తానా, బొత్తిగా ఎరుగుని వారికి నేను ఇవ్వను, వెళ్ళిపోమన్నాడు. వెళ్ళిపోమంటే పరిగెత్తుకుంటా గుర్రం వేసుకుని వెళ్ళిపోయాడు. దావీదు దగ్గరికి వెళ్ళిపోయాడు. దావీదుకి చెప్పేశాడు, అయ్యా భోజనం లేదయ్యా, అసలే తేనె పొట్టు తింటున్నారు, దొరికితే జాంకాయలు తింటున్నారు, దొరికితే ఆకాయ ఆకమ్మ తిని కొబ్బరి దుంపలు తిని అరణ్యంలో పెట్టి తిరుగుతున్నారు, మాంసం కూర తిని కమ్మని భోజనం తిని ఎంత కాలమో. మరి ఎప్పుడన్నా బిర్యానీ దొరికిందంటే వాళ్ళకి ఎట్లా ఉంటుంది? రాత్రి ఆ భోజనాలు చేశారు శాంతమ్మ ఇంటికాడ. పగలు చేసి ఎంత బాగా ఎంత మాత్రం నేను శాంతమ్మ రేత్రి ఆడికి ఎంత వండింది అందరికీ ఎగసి పెట్టి భోజనాలు అక్కడ ఉంటాయి. పగలు చేస్తే కమ్మమ్మ గారు వచ్చేది, వీరమ్మ గారు వచ్చేది, అమ్మలు వచ్చేది, మా బుజ్జి వచ్చేది, అందరికీ ఎగేద్దాం అనుకున్నాయి. పగలైతే బుజ్జి రారా బుడ్డోడు తీసుకొని రారంటే వచ్చేసేసేది మా బుజ్జి. బుడ్డమ్మాయిని కూడా తీసుకుని వచ్చేది, ఇక్కడే మా పక్కిల్లే. మరి నేను ఇప్పుడు చెబుతున్నా, వండి చేసే టైం ఒక టైం ఉంటుంది, రుచికరమైన పదార్థం, కానీ వేళలో తగిన వేళలో తినాలి దాన్ని. మరి ఇప్పుడు ఆకలి అవుతున్న టైంలో అసలు అన్నమే లేదు, చాలా నుంచి అన్నం లేదు, నీ దగ్గర బోల్డ్ మాంసం ఉంది, అది కొంచెం పెడతావా నీ దగ్గరికి పంపితే కూతి పెట్టావా? పెడతా, నీ చెయ్యి వచ్చిందా? రాలా. ఒక అమ్మాయి ఉందంట, మంచి కోడి మాంసం కూర వండిందంట ఇంట్లో. ఇంటికంటే చుట్టాలు వచ్చారు, అది అన్నం వేసి తినలేదంట. కూర వండగానే చుట్టాలు ఎవరో కదా చుట్టాలు, అత్తగారు ఏమి చుట్టాలు అంటే భర్త ఏమి చుట్టాలు వస్తే కూర సత్తి గబగబా మూత వేసి బీపు డబ్బాలు పెట్టి తాళం వేసేసేసింది. కూర సత్తి ఆడబెట్టింది, బీపు డబ్బాలు పెట్టి తాళం వేసేసింది. నిన్న నూరిన చింతపండు కారం ఉందంట డబ్బాలు. మీ అన్న పనికే పోవటం లేదు, ఇదిగో మేము ఇదే వేసి తిన్నామమ్మా, అన్నం ఉడుకుంది ఇప్పుడే వండాను, కూర ఏమి వండలేదు అంటే ఏంది వదినా మసాలా వాసన వస్తుంది ఏంటో 6 సార్లు నూరుకో పక్కింటి వాళ్ళది అది మంది ఆటికి అయింది, పక్కనే ఆవిడ వాసన ఇంటోకి వస్తుంది. పిల్లోడు పిల్ల అంటున్నారు అమ్మాయిగా సంపుతా చెప్పారండి పిల్లలు, సంపుతా చెప్పారండి. వాళ్ళు కూర సంటి ఎక్కడుంది? బియ్యం డబ్బాలో ఉంది. ఇలా అన్నం చక్కగా వేసి పెట్టేసి పిల్లలు ఆకలి నకనకలాడుతున్నారు. నాకు ఇది వద్దు, నాకు డబ్బాలో కూర కావాలన్నాడు వాడు. డబ్బాలో ఏమనుకుందిరా, ఏం డబ్బా డబ్బా అంటాడు ఏందాడు, యాగ లేదులే అది అట్టగంటాడు, అది కేవలం అబ్బాయి చదువుకోవడం కాదు. అన్నం పెట్టింది కదా, పెరిగేసి అన్నం వేసింది, తిన్నారు. ఎలా.